అమ్మో నీకు ఇస్తే మొత్తం అందు కింద మారిపోద్ది ఏం కాసలయ్య ఆవు నమ్ముతున్నావా కొంటావా బేరం కుదిరితే కొంటాను ఎంత ఆయనకి వంద రూపాయలు గిట్టింది ఇంకో యాభై రూపాయలు ఎక్కువేసి ఇచ్చి నువ్వు నువా నీ కళ్ళు ఖరీదు తప్ప ఆవు ఖరీదు నీకే తెలుసు నువ్వు రైతు బిడ్డవే నీకు చెప్పాల్సింది ఏమీ లేదు ఒక వెయ్యి రూపాయలు నా మొక్క ఆవును తొలిపో అమ్మ నీ అమ్మా గొప్ప బేరగాడిపోయా నువ్వు ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మాట్లాడుదలే ఇదిగో నువ్వు మధ్యలో ఏలేటో నీకు చెప్పాను పై పక్క తప్ప ఇగో రవే ఆవుతో పాటు దోణ్ కూడా తోలుపాయ్ వెయ్యి రూపాయల మగను కొట్టు అయితే వెయ్యి రూపాయలకు తగ్గవన్న మై రూపాయలు ఒక్క రూపాయలు కూడా తగ్గనే సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మనికి ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బా ఆవిడికి ఇచ్చి ఏంటి ఏంటి వెంకట సుబ్బమ్మని వెనకేసుకొచ్చేవన్న మాట కాదు నేను ముందు ఉంచుకొచ్చాను అమ్మునే అమ్మో గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాకీ ఉంది కట్ల పోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు ఆవు నువ్వు తోలి మీరు చేసి మర్చిపోలేను బాబు దాని ఏముంది కానీ ఆవును తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి అలాగే బాబు ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంత కాలం అయింది ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా నాకు ఉండిపోవాలని ఉంది తులసి మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే అవసరం చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని మనం బ్రతుకుని ఉంటున్నారు రేపేనా ప్రయాణం రేపేనా అవును లేకపోతే మనం కన్న కలలన్నీ కలలు అయిపోతాయి వద్దు మోహన్ నా కోసం నీ చదువు పాడు చేసుకోవద్దు కలిసే కలం వచ్చినప్పుడే కలుతా పొలం నుంచి కాదు కనుక పూల నువ్వు చిన్న పాపాయ ఏంటుంది చీర కాదమ్మా ఎంత బాగుందో ఇంత ఖరీదైన నెక్లెస్ ఇప్పుడు ఎందుకు బాబు ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే ఉన్నప్పుడే ఒకటొక్కటే అమర్చుకుంటే రేపు ఒకేసారి కొనే భారం తగ్గుతుంది ఆ చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకుంటుంది ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కానీ రక్తం పంచుకు పుట్టిన దాని దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు అమ్మా దూరంగా చూడడం కాదు బాబు వాడు అసలు ఇల్లు తల్లి అన్న చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలమా అయినా ఇంటికి పెద్దవాడిని నేనుండగా వాడేందుకు ఆలోచించాలి కష్టపడి ఇంజనీర్ అయ్యాడు రేపు మాపో ఉద్యోగం వస్తుంది ఆ తర్వాతే తమ్ముడు మనల్ని గురించి ఆలోచించేది ఆలోచించగలిగేది ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎంత ప్రయత్నించినా ప్రతి ఆఫీసులో నో వేకెన్సీ నో వేకెన్సీ అన్నమాట అయితే నేను కూడా నో వేకెన్సీ చెప్పే వరకు ఇలాగే తిరుగుతారనమాట రేఖ హాస్యాన్ని కూడా ఆ మాట అనొద్దు జీవితంలో ఏం పోగొట్టుకున్నా నిన్ను మాత్రం పోగొట్టుకోలేను నేను అంతేనని మీకు తెలుసుగా కాకపోతే ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇంకా ఎన్నాళ్ళు మన పెళ్లికి వాయిదా వేస్తారు వాయిదా నాకు మాత్రం సరదానా కానీ మగవాడు తన కాలం నిలబడగలిగినప్పుడే భర్త కాగలి పోనీ చూద్దాం కూర్చో నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు చదవటం క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా వల్ల కావట్లేదు అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను ఈ రోజులో ఉద్యోగం లక్షణం అన్నారు మగవాడు అనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశాల్లాగా పాకటానికి ప్రయత్నించే యూ ఆర్ సెండ్ పర్సన్ కరెక్ట్ డాడ్ అందుకే హైదరాబాద్ లో నేను తవ్విస్తున్న గాలిలో మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను అంటే ఇంతవరకు అందులో పోసిన డబ్బు చాలక ఇంకా తవ్వించి డబ్బంతా మట్టి పాలు చేద్దాం లాస్ట్ లక్ష్య సాంక్షన్ చేసేయండి